సొంత ప్రయోజనాలకు పనికి వస్తుందంటే ఏదైనా చేయగల వ్యక్తి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. కుటుంబ వ్యాపార ప్రయోజనాలను ముడిపెట్టి పరిపాలన సాధించగల సమర్థుడు ఆయనే. ఇక దేశ ప్రజలను ఎండబెట్టి ఉగ్రవాదులను పెంచి పోషించడం, వారిని భారత్పైకి ఉసిగొలపటం తప్ప మరో పనిలేని ధూర్త దేశం పాకిస్తాన్. అలాంటి ట్రంప్ పాక్ పాలకుల మధ్య స్నేహం మరింత బలపడింది. ఇటీవల కాలంలో పాకిస్తాన్పై ట్రంప్ ఎక్కడలేని ప్రేమ కురిపిస్తూ ఉండగా ఆయనతో పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ వైట్ హౌస్లో భేటీ అయ్యారు. పహల్గాం ఉగ్రదాడికి కారణమని భావిస్తున్న పాక్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. మరి మన శత్రు దేశాన్ని ట్రంప్ ఎందుకు ఇంతలా దగ్గరకు తీసుకుంటున్నారు? ఓవైపు భారత్పై సుంకాల బాదుడు బాదుతూ పాక్పై ఏమిటి ప్రేమ? మనం ఎంత మేరకు జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది?
పేరు చెబితేనే ప్రతి భారతీయుడు కోపంతో రగిలిపోయే పేరు పాకిస్తాన్. ఇటీవల పహల్గాం ఉగ్రదాడి సహా గతంలో భారత్పై ఎన్నో కుట్రలు చేసి వెర్రి ఆనందం పొందిన పిచ్చి దేశం పాక్. సొంత ప్రజల బాగోగులను గాలికి వదిలి ఉగ్రవాదులను ముప్పొద్దులా మేపడం, వారిని భారత్పైకి వదలడం ఇది పాక్ పాలకులు చేసే ఏకైక పని. అలాంటి పాకిస్తాన్కు అగ్రరాజ్యం అమెరికా ఎప్పటి నుంచో మిత్రదేశం. అయితే మిత్రత్వాన్ని ఆకాశమంచులకు తీసుకువెళ్తారేమో అనిపిస్తున్నారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. గత జూన్ నెలలో పాక్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్కు వైట్ హౌస్లో విందు ఇచ్చిన ట్రంప్తో ఇప్పుడు ఆ దేశ ప్రధాని షెహబాజ్ షరీఫ్ సమావేశమయ్యారు. ట్రంప్తో షరీఫ్ భేటీ కావడం ఇదే తొలిసారి కాగా ఆయనతో పాటు పాక్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ కూడా పాల్గొన్నారు. ఎనభై నిమిషాల పాటు సాగిన ఈ భేటీకి మీడియాను అనుమతించలేదు. వీరు ఈ భేటీలో ఏం చర్చించారు అన్నది తెలియరాలేదు. అయితే షెహబాజ్ షరీఫ్ను ట్రంప్ గొప్ప వ్యక్తి, గొప్ప నాయకుడు అంటూ ఆకాశానికి ఎత్తారు. షరీఫ్ కూడా భేటీ సందర్భంగా ట్రంప్ చేతులను చరిచారు. అలా ఇద్దరు నాయకులు తమ మధ్య పరస్పర ప్రేమను చాటుకున్నారు. ఈ భేటీ తర్వాత ట్రంప్ను సంతోషపరచడానికి భారత్తో కాల్పుల విరమణలో ట్రంప్ కీలక పాత్ర పోషించారని పాక్ ఓ ప్రకటన విడుదల చేసింది. అవసరమొస్తుంది అంటే పూచిక పుల్లను కూడా తీసుకునే వ్యక్తి డొనాల్డ్ ట్రంప్. భారత్ దృష్టిలో అలాంటి పూచిక పుల్ల లాంటి పాకిస్తాన్ను ట్రంప్ మరింత దగ్గర తీసుకోవడానికి ఆయనకు ఉన్న ఆ అవసరాలే కారణం. ఎందుకంటే అమెరికా అధ్యక్ష బాధ్యతలు చేపట్టకముందు ఆయన ఓ వ్యాపారవేత్త. ఇప్పటికే ట్రంప్ కుటుంబం పలు వ్యాపారాలు నిర్వహిస్తుంది కూడా. ఆ వ్యాపార వాసనలను నిండా ఒంటబట్టించుకున్న ట్రంప్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఆ కోణంలోనే పాలన సాగిస్తున్నారు. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అంటూ ప్రతి నిర్ణయాన్ని ఆ కోణంలోనే తీసుకుంటున్నారు. వలసదారులను వెనక్కి పంపించడం, భారత్ సహా ప్రపంచ దేశాలపై సుంకాల విధింపు, హెచ్ వన్ బి వీసా దరఖాస్తు రుసుం భారీగా పెంపు, ఇలా ఒకటా రెండా ట్రంప్ తీసుకున్న అనూహ్య నిర్ణయాలకు లెక్కే లేదు. ఖనిజాల ఒప్పందంపై సంతకం చేయకపోవడంతో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీని విందు ఆపేసి వైట్ హౌస్ నుంచి అవమానకరంగా పంపిన ఘనుడు ట్రంప్. అలాంటి వ్యక్తి పాకిస్తాన్ ప్రధాని, ఆర్మీ చీఫ్ను నెత్తిన పెట్టుకోవడం వెనుక సొంత దేశం, కుటుంబ వ్యాపారాలతో ముడిపడిన అనేక కారణాలు ఉన్నాయి. పాకిస్తాన్కు అమెరికా సుదీర్ఘకాల మిత్రదేశమే అయినా ట్రంప్ ఆ కారణాలతోనే ఆ స్నేహాన్ని మరింత బలపరుస్తున్నారు.
యుఎస్ఏ పాకిస్తాన్ పైన కాన్సన్ట్రేట్ చేయడానికి త్రీ రీజన్స్ ఉన్నాయి. ఒకటి, ఇండియన్ ఓషన్లో పాకిస్తాన్ కూడా ఇంపార్టెంట్ ప్లేయర్ కాబట్టి అక్కడ రీజనల్ స్టెబిలిటీ తీసుకురావడానికి. అలాగే కౌంటర్ టెర్రరిజం ఆపరేషన్స్కి పాకిస్తాన్ ఆబ్వియస్లీ సపోర్ట్ ఇవ్వాలి. దీంతో పాటు U S A investments in Pakistan, like అది అన్ట్యాప్డ్ ఆయిల్ రిసోర్సెస్ అయ్యుండొచ్చు, గ్యాస్ రిసోర్సెస్ అయ్యుండొచ్చు, దానికోసం ట్రేడ్ రిలేటెడ్ ఇష్యూస్ కోసం కూడా యుఎస్ఏ ఎప్పుడు పాకిస్తాన్ని సపోర్ట్ చేస్తుంది. ఆసిమ్ మునీర్ ఎప్పుడు ఇండియాకి అగెనిస్ట్గానే యాక్ట్ అయ్యారు. ఆయన ఇండియాకి అగెనిస్ట్గా యాక్ట్ అయినా సరే ఎందుకు ఆబ్వియస్లీ ఇండియాని సపోర్ట్ చేయకుండా ఈవెన్ ఆపరేషన్ సింధూర్లో అయ్యుండొచ్చు, ఇండియాకి పెహల్గామ్ అటాక్లో పాకిస్తాన్ని సపోర్ట్ చేయడం అయ్యుండొచ్చు, ఎప్పుడు ట్రంప్ పాకిస్తాన్ని సపోర్ట్ చేశారంటే because Asim మునీర్కి అక్కడున్న మిలిటెంట్ గ్రూప్స్తో చాలా కాంటాక్ట్స్ ఉన్నాయి. ఇప్పుడు మిలిటెన్సీ ఆపాలి అంటే ఆసిమ్ మునీర్ సపోర్ట్ ఆబ్వియస్లీ ట్రంప్కి కావాలి. అందుకనే ఆసిమ్ మునీర్ని ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఓన్లీ బైలేటరల్ డిస్ప్యూట్స్ గురించే కాకుండా రీజనల్ స్టెబిలిటీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు అనేది ఆసిమ్ మునీర్ సపోర్ట్ ఇవ్వడంలోనే అర్థమవుతుంది.
డొనాల్డ్ ట్రంప్ కుటుంబం ఇటీవల క్రిప్టో కరెన్సీ వ్యాపారంలోకి దిగింది. ఆయన కుమారులు ఎరిక్, డొనాల్డ్ జూనియర్, అల్లుడు జేరెడ్ కుర్నష్లు కలిసి గత సంవత్సరం వరల్డ్ లిబర్టీ ఫైనాన్షియల్ సంస్థను ప్రారంభించారు. దీంతో పాటు ఎరిక్, డొనాల్డ్ జూనియర్లు ఓ బిట్ కాయిన్ మైనింగ్ కంపెనీని ఏర్పాటు చేశారు. వరల్డ్ లిబర్టీ ఫైనాన్షియల్ ఈ సంవత్సరం పాక్కు వచ్చి అసీం మునీర్ సమక్షంలో పాకిస్తాన్ క్రిప్టో కౌన్సిల్తో ఒప్పందం చేసుకుంది. అయితే పాక్ క్రిప్టో కౌన్సిల్కు ఆర్థిక నేరాలో శిక్ష పడిన బినాన్స్ క్రిప్టో ఎక్స్చేంజ్ వ్యవస్థాపకుడు చాంగ్ పెంగ్ సలహాదారుగా వ్యవహరిస్తున్నారు. ఈ ఒప్పందం ప్రకారం బ్లాక్ చైన్, స్టేబుల్ కాయిన్ వంటి కార్యకలాపాలు చేపడతామని అంటున్నారు. అదే సమయంలో పాక్ క్రిప్టో కౌన్సిల్ చొరవతో రెండు వేల మెగావాట్ల విద్యుత్తును bit coin mining, A I data సెంటర్లకు పాక్ కేటాయించనున్నట్లు ప్రకటించింది. ఇవి ట్రంప్ కుటుంబ వ్యాపారానికి నేరుగా ఉపయోగపడే కార్యక్రమం. ట్రంప్ కుటుంబానికి మేలు చేసేందుకు విద్యుత్ ఒప్పందం విషయంలో పాకిస్తాన్ పాలకులు సొంత ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టారు. ఉత్పత్తి సామర్థ్యమున్న పాత ట్రాన్స్మిషన్, డిస్ట్రిబ్యూషన్ పరికరాలు, ఇతర కాలం చెల్లిన వ్యవస్థల కారణంగా పాక్లో రెండు వేల ఇరవై మూడు నాటికి ఆరు వేల మెగావాట్ల విద్యుత్ కొరత ఏర్పడింది. విద్యుత్ కోతలు, బ్లాకౌట్లు పాకిస్తాన్లో సర్వసాధారణం. కొన్ని నెలల క్రితం బలోచిస్తాన్లోని తుర్బత్, కరాచీ నగరంలో విద్యుత్ కోతలకు నిరసనగా ఆందోళనలు కూడా జరిగాయి. సొంత ప్రజలు ఇంత కష్టపడుతుంటే వాటిని పట్టించుకోని పాక్ పాలకులు ట్రంప్ను ఆనందపరిచేందుకు రెండు వేల మెగావాట్ల విద్యుత్తును కేటాయించారు. ఇక బలోచిస్తాన్లో ఖనిజాలపై కూడా కన్నేశారు ట్రంప్. తమ ప్రాంతంలో అపార వనరులు ఉన్నా అణచివేతకు గురవుతున్నామని, వేరు చేయాలని పాక్ పాలకులపై పోరాడుతున్న బలోచ్ లిబరేషన్ ఆర్మీని ఇటీవల విదేశీ ఉగ్రవాద సంస్థగా గుర్తిస్తూ ట్రంప్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. బలోచిస్తాన్లోని ఖనిజాలను దక్కించుకునే ఉద్దేశంతోనే ట్రంప్ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లు భావిస్తున్నారు.
పాకిస్తాన్పై ట్రంప్ అతి ప్రేమకు మరో కారణం కూడా ఉంది. ఇజ్రాయెల్తో యుద్ధం చేస్తున్న హమాస్కు ఇరాన్ మద్దతు ఇస్తోంది. కొన్ని నెలల క్రితం ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం జరిగింది కూడా. ఈ యుద్ధంలో తమ మిత్రదేశం ఇజ్రాయెల్కు మద్దతుగా అమెరికా ఇరాన్పై వైమానిక దాడులు చేసింది. అలాంటి ఇరాన్తో పాకిస్తాన్ తొమ్మిది వందల తొమ్మిది కిలోమీటర్ల సరిహద్దును పంచుకుంటోంది. అందువల్ల యుద్ధాలు జరిగితే ఇరాన్ నుంచి నిఘా సమాచారం సేకరణ, లాజిస్టిక్స్ అవసరాలు తీర్చడం, ఆ దేశంపై దాడికి పాకిస్తాన్ వాయు స్థావరాలు అమెరికాకు చాలా అవసరం. ఇప్పటికే పాక్కు చెందిన నూర్ ఖాన్ ఎయిర్ బేస్ వంటి వాటిని అమెరికా అనధికారికంగా వాడుకుంటోందని పాక్ రక్షణ విశ్లేషకులు తెలిపారు. ఇక చైనా అణ్వస్త్ర కదలికలను గమనించేందుకు ఆఫ్ఘనిస్తాన్లోని బగ్రామ్ వైమానిక స్థావరాన్ని తమకు ఇవ్వాలని ట్రంప్ డిమాండ్ చేస్తుండగా అక్కడి తాలిబాన్ పాలకులు ససేమిరా అంటున్నారు. ఈ విషయంలో అమెరికాతో యుద్ధం చేయడానికైనా సిద్ధమే అని ప్రకటించారు. ఈ నేపథ్యంలో తాలిబాన్లతో పోరాడాల్సి వస్తే ఆఫ్ఘాన్తో రెండు వేల ఆరు వందల నలభై కిలోమీటర్ల సుదీర్ఘ సరిహద్దు కలిగిన పాక్ అవసరం ట్రంప్నకు ఎంతో అవసరం.
అమెరికా పాకిస్తాన్ ఈ క్లోజ్ రిలేషన్స్ని మనం అస్సలు సీరియస్గా చూడాల్సిన అవసరం లేదు. అమెరికా ఒక క్యాపిటలిస్టిక్ ఎకానమీ, ఎవరి నుంచి దానికి లబ్ధి వస్తుందో వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తుంది, లబ్ధి రాని పక్షంలో వెంటనే వదిలేస్తుంది. దానితో పాటు పాకిస్తాన్ ఒక ఊసరవల్లి, ఎప్పుడూ రంగులు మారుస్తూ ఉంటుంది. సో పాకిస్తాన్ ఎక్కడి నుంచి వాటికి డబ్బులు వస్తే, ఎక్కడి నుంచి వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ వస్తే వాళ్ళని వాళ్ళ భజన చేయడం ఎప్పుడూ పాకిస్తాన్కి అలవాటే.
డొనాల్డ్ ట్రంప్నకు నోబెల్ శాంతి బహుమతి అందుకోవాలని చిరకాల కోరిక. ప్రపంచంలో ఏడు యుద్ధాలను ముగించానని, అందువల్ల తాను నోబెల్కు అర్హుడిని అంటూ తరచూ అంటున్నారు. భారత్ ఎన్నిసార్లు ఖండిస్తున్నా భారత్ పాక్ యుద్ధాన్ని తానే ఆపానని పదుల సార్లు చెప్పారు ట్రంప్. అయితే ఎన్నికల ప్రచారంలో తాను అధికారంలోకి వస్తే రష్యా, ఉక్రెయిన్, ఇజ్రాయెల్, హమాస్ యుద్ధాన్ని ముగిస్తానని చెప్పిన ట్రంప్ తొమ్మిది నెలలు దాటినా ఆ పని చేయలేకపోయారు. అయినా నోబెల్ కోసం నినదిస్తున్నారు. అలాంటి ట్రంప్ కోరికకు పాకిస్తాన్ మద్దతు పలుకుతోంది. భారత్ పాక్ అణుయుద్ధాన్ని ఆపిన ట్రంప్ నోబెల్ బహుమతికి పూర్తి అర్హుడు అంటూ గతంలో పాక్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ ఓ సర్టిఫికేట్ జారీ చేశారు. ఆ తర్వాతే ఆయనకు శ్వేతసౌధ నుంచి విందుకు ఆహ్వానం అందింది. గత జూన్లో వైట్ హౌస్ కు వచ్చిన అసీం మునీర్కు ట్రంప్ ప్రోటోకాల్ పక్కన పెట్టి మరీ మర్యాదలు చేశారు. ఓ సైనికాధికారికి అమెరికా అధ్యక్ష హోదాలో తొలిసారి వైట్ హౌస్లో విందు ఇచ్చారు. అసీం మునీర్పై ట్రంప్ ప్రేమకు ఇది మరో కారణం. లెక్కకు మిక్కిలి సొంత కారణాలతో పాకిస్తాన్పై అవాజ్య ప్రేమను కురిపిస్తున్న ట్రంప్ ఆ దేశాన్ని సంతోషపెట్టడానికి భారత్ను ఇటీవల కాలంలో తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నారు. ఇరవై ఏడు మంది ప్రాణాలు కోల్పోయిన పహల్గాం ఉగ్రవాద దాడికి కారణం అసీం మునీర్ రెచ్చగొట్టే మాటలు. అయినా భారత్కు అండగా నిలవాల్సింది పోయి విషనాగులాంటి అసీం మునీర్ను నెత్తిన పెట్టుకుంటున్నారు ట్రంప్. భారత్ పాక్ యుద్ధాన్ని తానే ఆపానని ముప్పై సార్లకు పైగా డబ్బా కొట్టారు. ఇక పాక్ను ఆనందపరచడానికి అన్నట్లు భారత్పై యాభై శాతం సుంకాలు విధించారు. భారతదేశానిది డెడ్ ఎకానమీ అంటూ తీవ్రమైన పదజాలాన్ని వాడుతున్నారు. ఈ నేపథ్యంలో కాలనాగు పాక్తో బలపడుతున్న అమెరికా స్నేహబంధం భారత్ మరింత అప్రమత్తం కావాల్సిన అవసరాన్ని చాటి చెబుతోంది. దౌత్య నీతిని కూడా మార్చుకోవాల్సిన తరుణాన్ని ఇది సూచిస్తోంది.